జూనియర్ NTR పై అభిమానం జపాన్ వరకు విస్తరించింది. జపాన్ నుండి వచ్చినటువంటి ఓ మహిళ మీకోసం జపాన్లో అందరూ ఎదురు చూస్తున్నారని తెలపడంతో తప్పకుండా మీ దేశానికి వస్తానని మాట ఇచ్చారు జూనియర్ NTR. అమెరికాలోని లాస్ ఏంజలీస్ లో ఏటా జరుగుతున్న ప్రతిష్టాత్మక చిత్రోత్సవం బియాండ్ ఫెస్ట్ లో ప్రదర్శించిన దేవరా చిత్రాన్ని NTR తన అభిమానులతో కలిసి వీక్షించారు. అనంతరం తారక్ ను చూసేందుకు టోక్యో నుండి లాస్ ఏంజలీస్ కు వచ్చిన ఓ మహిళా అభిమాని జపాన్లో మీకోసం చాలా మంది ఎదురు చూస్తున్నారని తమ దేశానికి రమ్మని ఆహ్వానించింది. మీ దేశానికి తప్పకుండా వస్తా అంటూ మహిళా అభిమానికి NTR మాటిచ్చారు.
Trust me, yes, thank you so much. No, thank you so much. We really waiting for you in Japan.
I will come.
Yeah, and
I will bring Devara come there. I will bring Devara there. Yeah. Thank you so much. Promise.
Yeah, promise. Thank you so much. Thank you so much. Thank you so much.
She was crying there. God bless you. Thank you. Thank you so much. Thank you. Thank you.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.